హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Dhana Dhan family. ఈరోజు మన ఛానల్లో రెసిపీ సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో ఒకటి మినప చక్రాలు చేశాను. ఈసారి శనగపిండితో చేయలేదండి, మినపపిండితో చేశాను. టేస్ట్ చాలా బాగుంది, మంచిగా క్రిస్పీగా చాలా బాగా కుదిరాయి. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో మినపగుళ్ళు ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటిని మూడు సా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుందాము. ఇది నానిన తర్వాత ప్ర విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు మెత్తగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనకి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి పేస్ట్ అంతా, మినప్పిండి పేస్ట్. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండి మూడు గ్లాసులు తీసుకున్నాను. మీరు దేనితోనైనా తీసుకున్న ఒక గ్లాస్కి మూడు గ్లాసులు మిన మిన బియ్యం పిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు అయితే మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. దీనికి వచ్చేసి ఒక స్పూన్ నువ్వులు వేసుకున్నాను, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని దీనికి వామేనండి, కారము కారం అనేది వేసుకోము. ఇంకా వాము కొంచెం ఎక్కువ వేసుకొని దీన్ని ఒకసారి బాగా పిండితో మినప్పిండితో ఒకసారి బాగా కలుపుకోవాలి. మినప్పిండి కలుపుకున్న తర్వాత చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అది వేసుకుంటా పిండిని మనం ముద్దలా కలిపి పెట్టుకోవాలి. మనం మినపప్పు ఉడకబెట్టినప్పుడు వాటర్ వస్తే ఆ వాటర్ మనం వాడుకోవచ్చు, మిక్సీ పట్టుకునేటప్పుడు వాడుకోవచ్చు, లేకపోతే ఇలాగ పిండి కలిపేటప్పుడు ఆ వాటర్ వేసుకొని మనం పిండి కలుపుకోవచ్చు. ఇలా చూపిస్తున్నట్టు ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కేలోపు మనకి చక్రాలు గొట్ట ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. మన పిండి మనం దాంట్లో పెట్టినప్పుడు దానికి అంటుకోకుండా ఉండటం కోసం కొంచెం ఆయిల్ రాసేసుకొని దీనికి మీకు పెద్ద బెజ్జాలు ఉన్న ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, మీడియం సైజ్ అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఈ సైజే ఉంది, అందుకే ఈ సైజే పెట్టుకుంటున్నాను. లావి ఎక్కువ ఇష్టపడరు కొంతమంది, మేము మా ఇంట్లో ఇష్టపడరండి, అందుకే ఈ సైజే పెట్టుకున్నాను. మనకి ఆ గొట్టంలో సరిపోని పిండి అయితే నేను పెట్టేసుకుంటున్నాను. పిండి పెట్టేసుకొని దానికి దానికి మూత పెట్టేసుకోవాలి. డైరెక్ట్గా కళాయి మీదైనా మీరు ఇలా చక్రం ఒత్తేసుకోవచ్చు, లేకపోతే నేను ఒక పేపర్ తీసుకొని కవరు దాని మీద ఇలా చిన్న చిన్నగా చక్రాల్లాగా వేసుకుంటున్నాను. గరిటలో గరిటె మీద అయినా పెట్టుకొని ఒత్తుకోవచ్చు. మనం వీలుని బట్టి మనకి ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చు. నేను ఈ సైజ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కిన తర్వాత చక్రాలన్నీ వేసుకున్నాను. కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకున్నాను. మూడు నాలుగు అలా పట్టినప్పుడు వేసుకుంటున్నాను. ఇక రెండు వైపులు చక్కగా కాల్చుకోవాలి. ఇది కలర్ ఏమి ఎక్కువ రాదండి, తెల్లగానే ఉంటాయి.
మినప్పిండి కాబట్టి కలర్ ఏమో రాదు. మనకి ఎలాగా చక్రం వేగిందని తెలియాలని తెలిసేది మనకి చక్రం బాగా వేగిన తర్వాత పైన బుడగలు ఉంటాయి కదా, ఆ బుడగలన్నీ ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు మనకి చక్రం చక్కగా వేగినట్టు. ఇంకా ఇలాగే మిగతాయి మొత్తం అలాగే వేయించుకొని తీసేసుకున్నాను. అంతేనండి, ఈ సంక్రాంతికి అయితే నేను చేసుకున్న మినప్పిండితో చేసుకున్న చక్రాలు అయితే రెడీ అయినాయి. మీరేం చేసుకున్నా నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి